నువ్వే కాదు, నీతో పాటు ఇంకా ఐదుగురు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. అమ్మా?
ఓకే.
ఇందులో రావాలి, జాగ్రత్తగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
నీ పేరు అయి చెప్పు. పర్లేదు, చెప్పు.
అది ఎలా పెట్టారు?
మాడమాకండి తల్లి.
నా పేరు ఆచార్య మీది మేఘన. నేను 10th class చదువుతున్నాను. నా తండ్రి పేరు పేతురు, మా అమ్మ పేరు వెంకటలక్ష్మి. నేను 10th class చదువుతుంటే ఫేక్ అని చెప్తున్నారంట. ఇదిగో అన్ని సర్టిఫికేట్ కాగితం, public Hall ticket certificate అయింది సార్.
Hall ticket.
మా ఊరు ఆకివీడు గుబ్లూరు సెంటర్, బాబు జగజీవన్ కాలనీ. కరెంట్ తీయడం జరిగింది. మేము ఈజీలో ఇల్లు కింద కూర్చొని చదువుకోవడం జరుగుతుంది. మమ్మల్ని ఫేక్ అంటున్నారంట. చాలా బాధ అవుతుంది సార్. కామెంట్స్ కూడా చాలా చండాలంగా వచ్చినాయి. నేను మొన్న చదివాను. మా తల్లిదండ్రులు మమ్మల్ని ఇంత కష్టపడి చదివించారు, అలాంటిది మా లైఫే పోతుంది. ఫేక్ అంటే నాకు చాలా బాధేసింది. పాములు కూడా వచ్చినాయి. మేము చదువుకుంటుంటే పాము వచ్చింది, తాసుపాము, చాలా పెద్దది.
వీడియో చూపించు. పాము, పాము పెట్టు. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
చాలా పెద్ద పాము, చాలా భయం వేసింది సార్ మాకు.
ఇదిగో పాము.
మేము చదువుకున్నప్పుడే పాము వచ్చింది. మేము అప్పుడే చదువుకుంటున్నాము. అప్పుడు చంపేయడం జరిగింది దాన్ని. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కరెంట్ ఇస్తారని కోరుకుంటున్నాం మేము.
నేను వచ్చాను.
పుష్పరాజ్ సార్ గారు వచ్చారు, బాగా చెప్పారు. మాకు కరెంట్ ఇప్పిస్తారని కోరుకుంటున్నాము. Thank you sir.
సమస్య తెలుసుకుని వచ్చామని చెప్పు.
సమస్య తెలుసుకుని
అదే ఇక్కడ ఏంటంటే ఫేక్ అని తెలిసింది, ఇది ఒరిజినల్ కాదని తెలుసుకుంటా రావడం జరిగింది.
అలా ఎవరికైనా డౌట్ ఉంటే వచ్చి తెలుసుకో.
నువ్వు కూడా చెప్పు.
నువ్వు కూడా రమ్మా. అందరూ చెప్పాలండి.
నువ్వు కూడా చెప్పు. నీ పేరు, నీ పేరు?
స్కూల్
నా పేరు జి సంధ్యన. నేను 10th class public చదువుతున్నాను. ఇదిగోండి నా హాల్ టికెట్. మొన్న నేను మా వీధిలో మాకు కరెంటు లేవని వీడియో తీసినప్పుడు ఆ వీడియో ఫేక్ అని చెప్పారు. ఇదిగోండి మా హాల్ టికెట్లు. మాకు పుష్పరాజ్ సార్ వచ్చి ఇవన్నీ చెప్పారు, మీకు కరెంట్ ఇప్పిస్తామని చెప్పారు. మేము వీధి లైట్ల కింద కూర్చొని చదువుతున్నాము. మొన్న ఒకసారి పాము వచ్చింది, దాన్ని చంపారు. ఇదిగోండి మా హాల్ టికెట్లు.
దా, నువ్వు కూడా, నీ పేరు కూడా చెప్పు.
నా పేరు తోటి అనిల్ కుమార్. మా నాన్న పేరు టి యేసురాజు. మా అమ్మ పేరు టి సుధారాణి.
చేది. చెప్పు.
నేను ఆకివీడు జెడ్పీ హై స్కూల్ చదువుతున్నాను. మాది బాబు జగజ్జీవన్ రావు కాలనీ. వీధి లైట్ల కింద కూర్చుంటం జరిగింది. కరెంట్ తీసేశారు.
నువ్వు చదువుకున్న చదువు కరెక్ట్ అనేది నువ్వు 10th క్లాసేనా?
10th class.
అది చెప్పు అక్కడ. నీదేనా హాల్ టికెట్ ఇది?
టికెట్ నాది.
ఓకే, అది చెప్పు.
ఫేక్ అని చెప్తున్నారంట. మొన్న వీడియో తీసాము, ఫేక్ అని చెప్తున్నారంట. ఎవరైతే ఫేక్ అని చెప్పారో ఒకసారి ఇక్కడికి వచ్చి మాట్లాడమని.
వెరీ గుడ్, అది అది దా, నువ్వు కూడా చెప్పు.
నా పేరు దోమవారి పబ్లేష్. మా అమ్మ పేరు కుమారి. మా అమ్మ పేరు యేసు. నేను జెడ్పీ హై స్కూల్లో చదువుతున్నాను. ఇదిగో నా హాల్ టికెట్.
మాకు
మేము వీధి లైట్ల కింద కూర్చొని చదువుకోవాల్సి వస్తుంది. మన దోమల్లో కూర్చొని చీకట్లో, బాగా చీకట్లో చదువుకోవాల్సి వస్తుంది.
ఇప్పటికైనా అధికారులు స్పందించాలి.
ఇప్పటికైనా అధికారులు స్పందించాలి.
పోన్లే, పోన్లే, పోన్లే.
మనం చెప్పినట్టు ఉండకూడదు కదా, అలా ఒరిజినల్ ఏదో.
నా పేరు యామవరి పన్వేష్. ఇక్కడ కరెంట్ తీసేసి చాలా మంది ఫేక్ అని, మేము లైట్ల కింద కూర్చుని చాలా మంది ఫేక్ అంటున్నారు. మేము ఇక్కడ వీధి లైట్లు మొన్న పాము వచ్చింది, తాసుపాము. నేను చదువుకుని మా పక్క నుంచి వెళ్ళింది. నేను 10th అదే జెడ్పీ హై స్కూల్ నుంచి అన్వేష్ మాట్లాడుతున్నాను.
అది నీదనేది టీసీ అది మరి ఫేక్ అన్నారు.
ఫేక్ అని ఎవరు ఫేక్ అన్నారు? ఇప్పుడు ఇక్కడికి వచ్చి మాట అంటే దమ్ముంటే ఇక్కడికి వచ్చి మాట అంటే.
ఒరిజినలే. Okay, very good. అంత ఐదుగురు అయిపోయారా? ఐదుగురు మొత్తం ఉండవలసింది. ఈ ఐదుగురు వీడియో కూడా మేము పెట్టడం జరుగుతుంది. డైరెక్ట్ ఇది కలెక్టర్ గారికి చేరాలి ఇది. ఎందుకంటే మేడం గారికి ఈ విషయాలు తెలుసుకోవాలి. చాలామంది మేడం గారు ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇది ఫేక్ అని తెలిసిందంట, మాకు కొంత న్యూస్ వచ్చింది. మేడం గారు, కలెక్టర్ గారు కూడా ఒక మాట చెప్తున్నాం. ఈ ఐదుగురు కూడా అమ్మా, ఈ ఐదుగురు కూడా 10th class exams prepare అవుతున్నారు, చదువుకుంటున్నారు. వీళ్ళకి కరెంట్ లేదు, వీరు వీధి దీపాల కింద చదువుకుంటున్నారు. రాత్రి సమయంలో ఒక పాము సంచరించింది. నిజంగా కరిచిపోతే నిజంగా ఇద్దరు ముగ్గురు చనిపోదురు ఈ విషయంలో. మరి భగవంతుడు మా ముందు ఉన్నాడు. ఒకటి కలెక్టర్ గారు చెప్పేది ఏంటంటే ఇక్కడ వాస్తవాలు ఏంటి తెలుసుకోండి మేడం. కానీ ఇక్కడ మాత్రం ఫేక్ అన్నారు. నేను ఈ గ్రామంలో రావడం జరిగింది, ఈ గ్రామంలో అన్ని కూడా సంచరించడం జరిగింది, చూడటం జరిగింది. ఇదంతా కూడా ఒరిజినల్గానే వీళ్ళు ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యారు. మీరు దీని మీద స్పందించాలి. వీళ్ళకి దయచేసి మానవత దృక్పథంతో మీరు కరెంట్ ఇప్పించాలి మేడం. మీరు కరెంట్ ఇప్పించండి. వీళ్ళు ఎగ్జామ్ రాసుకుంటాక మీరు సహకరించండి. సహకరించిన తర్వాత మేము కూడా సహకరిస్తాం మేడం గారు. సహకరించిన తర్వాత మీకు నామ్స్ ప్రకారం ఏదైతే మాకు ఇల్లు ఎక్కడైనా ఇస్తానంటే అక్కడ మీరు కట్టిస్తే ఇమీడియట్గా మేము ఖాళీ చేయించడానికి కూడా నేను సిద్ధం మేడం. ఖచ్చితంగా కలెక్టర్ గారికి ఈ విషయం చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you madam.